ఇక తెలంగాణ పార్టీలో ఇప్పటికే టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఇంకా చరిత్ర గల వంద సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇంకా రేవంత్ రెడ్డి గారు సారథిగా వచ్చారు, పోరు బాగుంది. బండి సంజయ్ గారు ఇక జోష్గా ఉంది, మంచి వాయిస్ మాట్లాడుతున్నారు, ఈరోజు పాదయాత్ర. ఈ మూడు పార్టీలు కాదని ఇక చిన్న చిన్న పార్టీలు పక్కన పెట్టిన షర్మిలా గారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా ఒకటి వచ్చేసింది. ఏంటి అసలు షర్మిలా గారి యొక్క ప్రభావం ఏమైనా ఉంటుందా ఇక్కడ?
నాకు తెలియదు,
ఇన్ని తెలిసిన మీకు అదెందుకు తెలీదు?
నాకు తెలియదు సార్. షర్మిలా గారి పార్టీ గురించి నాకు తెలియదు. తెలియనప్పుడు ఎందుకు మాట్లాడాలి? రాజశేఖర రెడ్డి గారి కూతురుగా అమ్మాయి అంటే గౌరవం, అమ్మాయి అంటే అభిమానం, అంతేగాని పార్టీ గురించి నేను మాట్లాడినా.
ఓకే ఓకే
ఇక్కడ తెలంగాణలో రెండు పార్టీల మధ్య పోరాటం sir, T R S versus Congress.
B J P లేదా?
నా దృష్టిలో నా అభిప్రాయం నేను చెప్తున్నా. మీరు బీజేపీ లేదా బీఎస్పీ లేదా ఎంఎస్పీ లేదా ఏఎస్పీ లేదా కేఎస్పీ లేదా బీఎస్పీ లేదా అంటే నేనేం చెప్తా? నా అభిప్రాయం నా నా చెప్తున్నా, నా అభిప్రాయం చెప్తున్నా.
ఈ పార్టీలను ఉన్నాయా? ఏఎస్పీ కేఎస్పీ అని ఉన్నాయా?
మీరు వంద ఇరికియాలి. నా అభిప్రాయం రాబోయే రోజుల్లో తెలంగాణలో కొట్లాడేది రెండు పార్టీలే, రెండు పార్టీల మధ్య పోరాటం ఉంటుంది, టీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యన.
మరి ఏ పార్టీ పై చేయి ఉంటుంది?
అది జనం చెప్తారు, రేపు ఎలక్షన్ ముందు నేను చెప్తా.
ఓకే, ఎలక్షన్ ముందు మళ్ళా కాంగ్రెస్ కండువా కప్పుకుంటారు, టీఆర్ఎస్ కండువా కప్పుకుంటారు మీరు.
మీరు ఏ కండ కప్పుకోమంటారు?
నేను ఎలా చెప్తాను? అది మీ మనోభావానికి సంబంధించినది.
అన్నీ మీరే చెప్తున్నారుగా మా అభిప్రాయాలు కట్టుకుండా అని.
నేను ఎక్కడ చెప్పాను?
ఇప్పుడే ఆ గంట కప్పుకుంటారా, ఈ కండ కప్పుకుంటారు, ఏ కండ మీ అభిప్రాయం ఏ ఏ ఏ కండ కప్పుకోమంటారు మీరు?
అది అడుగుతా, ఏ కండువా కప్పుకుంటారన్నాను, అది మీ ఇష్టం అంటున్నా నేను.
చూద్దాం.
నన్ను అడిగితే జనసేనకి ఇక్కడ మీరు నాయకత్వం వహిస్తే బాగుంటుందని చెప్తాను నేను.
నేను ఇక్కడ టీ నేను మీకు ఏం చెప్పాను, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో నిజాయితీగా మాట్లాడుతున్నా, టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్యనే పోరాటం ఉంటుంది, అంతే నా అభిప్రాయం అది.
ఓకే, ఏ పార్టీ వచ్చినా నామ మాత్రమే.
కదా ఉంటాయి, పో తప్పులేదు, వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు, చెయ్యాలి, పోరాడాలి. కానీ యుద్ధం ఫైనల్ మ్యాచ్ మాత్రం ఈ వరల్డ్ కప్లో పదిహేను టీములు పాల్గొంటాయి, ఫైనల్ మ్యాచ్కి ఇద్దరు రెండే టీములు ఉంటాయి.
ఓకే
అట్లా ఇక్కడ ఫైనల్ ఉండేది టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్.
ఓకే, షర్మిలా గారి పార్టీ నుంచి మీకేం పిలుపు కూడా రాలేదా?
నాకు పార్టీ పిలుపులు వచ్చినా నేను మా పిలుపులకి స్పందించేవాడిని కాదు సార్. నేను నాకు ఇప్పుడు రాజకీయాలు నేను ఇప్పుడేం పిలుపులు వద్దు సార్ నాకు,
ఓకే, మరి ఎలా స్పందిస్తారు? ఏమొద్దు, ఎన్నికలకు ముందు పోతారు బాగా అంతే అంతే.
అయిపోయినాక మానేస్తాను అంటాను, అదే మీ ఉద్దేశం? అవన్నీ కాదు సార్. నేను మొన్న నాకు రాజకీయాలు వద్దు అనుకుని ఇప్పుడు కూడా నాకు పోవాలని లేదు నాగరాజు గారు, ఇప్పుడు కూడా రాజకీయాల్లోకి వెళ్ళాలని లేదు.
ఓకే
ఎందుకంటే భయం, మనం ఓడి రాజకీయాలు ఫెయిల్ అయ్యామన్న చిన్న ఫీలింగ్ వచ్చేసి, ఎందుకులే మనకి రాజకీయాలు బ్రహ్మాండంగా వేరే ఉన్నాయి కదా అనుకున్నా.
ఓకే,
కానీ మళ్ళీ వచ్చి మీరే లేనిపోయిన గుల్లగీకారు. ఇప్పుడు నాకు జాలిం లోషన్ అంటించారు మీరు, తీన్మార్ ఫ్లాప్ అయితే గబ్బర్ సింగ్ తీయలేదా, తీన్ అట్లా ఎందుకు ఆలోచించలేదని మీరు జాలిం లోషన్ ఒక ట్యాబ్లెట్ టూ టూబ్ ఇచ్చిపోయారు. ఇప్పుడు మళ్ళీ దీనికి రాయాలి ఎట్లా, ఏంది నీ అమ్మ నాగరాజు అన్న అన్నది కరెక్టే కదా అని, దీన్ని మరి ట్రీట్మెంట్ ఎట్లా చూడాలి,
ఏంటి పరిస్థితి? ఓకే, చూద్దాం అయితే భవిష్యత్తులో మరి ఎలా ఎలా పరుక్కుంటారో చూద్దాం మనం, ఇది ఎంతవరకు అవుతుందో చూద్దాం చూద్దాం.
చూద్దాం ఎట్లా ఎక్కడెక్కడ గొక్కోవాలో ఎక్కడెక్కడ రాసుకోవాలో చూద్దాం.
ఇక తెలంగాణ లా పక్కన పెట్టేశాను, ఏపీ రాజకీయాలకు వచ్చేలాగా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద మీ కామెంట్ ఏంటి అసలు?
నేను ఎట్లా చెప్తాను నా కామెంటు? నాకు కాదన్నా చూస్తున్నా ఇప్పుడు మా కాదన్నా కాదన్నా తెలంగాణ ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల గురించి, కర్ణాటక రాజకీయాల గురించి, మహారాష్ట్ర రాజకీయాల గురించి, ఒరిస్సా రాజకీయాల గురించి నేను ఎందుకు పట్టించుకుంటా?
చూస్తున్నారు కదా మీరు, తెలంగాణలో పెరిగిండవచ్చు.
నాకేం సంబంధం అన్న?
అంటే ఆ రాష్ట్రాల్లో మన సినిమాలు చూస్తారు లేదు, కానీ మీ ప్రొడ్యూసింగ్లో
నా నాకు వినండి, నాకు ఓటు హక్కు లేదు, నాకు అక్కడ ఏ విధమైన సంబంధం లేదు, నేను ఇక్కడ సెటిలర్ని, ఎప్పుడో వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయాం. ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల గురించి నేను ఎట్లా మాట్లాడాను చెప్పండి?
మామూలుగా మాట్లాడచ్చు.
నేను మాట్లాడలేను.
ఇప్పుడు ఇక్కడ ఉన్న గతంలో మాజీ రాజకీయ నాయకుడు మీరు, మాజీ రాజకీయ నాయకుడు, పూర్వ గుంటూరు నివాసి మీరు, ఓకేనా?
పుట్టింది
పుట్టింది అక్కడే పూర్వ అంటున్నాను నేను, గుంటూరు నివాసి అంటే మీరు ఒక సంవత్సరంలో ఉన్నారు, మీ తల్లిదండ్రులు ఉండి వచ్చారు కాబట్టి అన్న ఆ ఉద్దేశంతో రాజకీయాల మీద అంతో ఇంత అవగాహన ఉంది కాబట్టి మీకు ఏంటి అసలు ఏపీ రాజకీయాల మీద మీకున్న దృక్పథం ఏంటి, ఎలా చూస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏంటి, ప్రతిపక్షం ఎలా ఉంది, జనసేన మెయిన్ రోల్ పోషిస్తుందా, ఏంటి అక్కడ బీజేపీ పరిస్థితి ఏంటి?
నాకేం తెలియదు కానీ సార్, నాకు మాత్రం ఆంధ్రాలో ఒక బలమైన సంకల్పం, కోరిక.
ఓకే,
ఇప్పుడు జగన్ గారి పరిపాలన గురించి నేను కామెంట్ చేయను, నాకు ఇష్టం. కానీ పవన్ కళ్యాణ్ అనే ఆయన నాకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలి అని నేను చూడాలని కోరిక నాకు.
అవునా? అంత ఉందంటారా?
ఉందంటారని మీరు ఏలు ఎత్తుతారు ఎందుకు? ఎందుకు ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ అంత ఉండే అయ్యారా?
జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని వేయాలనుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, రేపు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉంటుంది.
ఉంటుందంటారా? ఏ విధంగా ఉంటుంది అసలుకి?
ఎందుకు ఎందుకు ఉండదు?
ఇంతవరకైనా మార్కే చూపించుకోలేదు కదా.
ఎందుకు ఎందుకు మార్క్ అంటే రోజు వచ్చి మీ ఇంటి ముందు యాడ్ అయ్యాలి ఆయన, నా మార్క్ ఎంత ఉందో నాకు చూడమని.
ఓకే ఓకే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల పాపం ఒక్క స్థానంతో ఆయన కూడా ఓడిపోయారు కదా అదే.
అరే సార్, రెండు స్థానాలు వచ్చిన బీజేపీ భారతదేశాన్ని పరిపాలిస్తున్న పదేళ్ల నుంచి మీరు అట్లా మాట్లాడకండి.
ఓకే
టీఆర్ఎస్ పెట్టినప్పుడు, పార్టీ పెట్టినప్పుడు ఏడు స్థానాలు వచ్చింది. ఏడున్నర సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం పుట్టిన కాడి నుంచి పరిపాలిస్తుంది.
ఓకే.
ఎప్పుడు ఎన్ని స్థానాలు వచ్చినాయి కదా సార్, టైంకి వస్తాయి. ఒక్క రోజులో మారిపోద్ది రాజకీయం ఇక్కడ, ఒక్క రోజులో మారిపోద్ది.
ఓకే.
మీరు అట్లా అనబాకండి, ఒక్క స్థానం కూడా రాలేదు, ఒక్క స్థానం కూడా వచ్చిందో అట్లా అనబాకండి. రేపు నా కోరిక అంటున్నాను, పవన్ కళ్యాణ్ అనే ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవ్వాలని నా కోరిక, నా కోరిక.
మరి తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి? బలమైన క్యాడర్ అంతా ఉంది కదా ఏపీలో తెలుగుదేశం పార్టీకి, మరి ఆ పార్టీ పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ గారు,
నాకేం తెలుసు సార్, మీరు తెలుగుదేశం పార్టీ ఏమైంది, రేపు వైసీపీ పార్టీ నాకేం, నా కోరిక చెప్తే కూడా మీరు ఇంకా ఆ పక్కింటి వాడి సంగతి ఏంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాపురం ఎట్ట చేస్తున్నారు, వాళ్ళ భార్య భర్తలు నన్ను అడిగితే నేనేం చెప్పాను, వాళ్ళ ఇంట్లో ఏం కాపురం చేస్తాను నేను తెలుసా?
ఓ మీ కోరిక పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావడమే.
కాదండి, మా పక్క గోడ అవతలాడు ఇంట్లో వాడు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారా, కొట్టుకుంటున్నారా, ఒకే రూమ్లో పడుకుంటున్నారా అన్నట్టు నాకేం తెలుసు సార్ నాగరాజు గారు.
కరెక్ట్ అండి, కరెక్ట్
నా పార్టీ నా కోరిక, నాకు పవన్ కళ్యాణ్ అనేవాడు ముఖ్యమంత్రి వాళ్ళు కోరిక నాకు, నాకు ఎందుకు అంటున్నా.
అంతే, మిగతా పార్టీల గురించి మీరు మాట్లాడరు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు, వెల్ఫేర్ స్కీమ్స్ అని బాగా అమలు చేస్తున్నారు కదా, దాని మీద మీ కామెంట్ ఏంటి అసలు?
అమలు చేస్తున్నారు కదా అని మీరు అంటున్నారు కదా, మరి నా నేనేం కామెంట్ చేయదలుచుకోవాలా?
ఓకే, ఎందుకు పొరుగు రాష్ట్రం రాజకీయాలు మనకు వద్దనుకుంటున్నారా?
నేను ఎట్లా చేస్తాను కామెంట్, మనకి ఎందుకని?
అంటే ఇక్కడ ఫెయిల్యూర్ అయ్యారు, అక్కడ పరీక్షించుకోవచ్చు కదా రాజకీయాల్లో మీ అదృష్టాన్ని.
ఎవరు అక్కడ ఎందుకు పరీక్షించుకుంటా? అక్కడ ఎందుకు నాకు ఎక్కడ ఇక్కడ నేను ఫెయిల్యూరా
అంటే మీ పెద్దన్నయ్య బొత్స సత్యనారాయణ గారు అక్కడే ఉన్నారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు మీ పెద్దన్నయ్య బొత్స సత్యనారాయణ గారు.
ఉంటే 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 ఏంది సార్, దానికి దీనికి సంబంధం ఏంది సార్? రాజకీయానికి దానికి సంబంధం ఏంది?
అన్నయ్యను పట్టుకొని అలా ముందుకెళ్ళవచ్చు కదా. ఇక్కడంటే గాడ్ ఫాదర్ లేదు, అక్కడంటే గాడ్ ఫాదర్గా మీ పెద్దన్నయ్య బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు.
అవసరమే లేదు. ఎవరు నా గాడ్ ఫాదర్ అవసరం లేదు, నాకు ఏ ఫాదర్ లేకుండానే పైకి వస్తాను. నాకు దేవుడు ఇచ్చిన ఫాదర్, దేవుడే నా గాడ్ ఫాదర్.
మరి సినిమాలలో పైకి వచ్చారు గాడ్ ఫాదర్ లేకుండానే, ఇక్కడ రాజకీయాల్లో ఒక గాడ్ ఫాదర్ ఉంటే రావచ్చు కదా బండ్ల గణేష్ గారు.
వస్తారు సార్, అవసరమైన ఆటోమేటిక్గా గాడ్ ఫాదర్ని సృష్టించుకుంటాం
మీ కోరిక ఒకటే కదా, అధ్యక్ష అనాల్సిందే మీ కోరిక కదా.
అంటే అంటాం సార్. అవసరం టైం వచ్చినప్పుడు అంటాం, వస్తుంది కూడా.
రాజకీయాల్లో వద్దని యావగింపు వచ్చినప్పుడు మీరు
టైం రావాలంటున్నా కదా, మీరు ఇప్పుడు జాలిం లోషన్ రాశారు కదా, దానికి
ఓకే ఓకే ఏపీ రాజకీయాల మీద మీరు ఏం కామెంట్ చేయరనమాట.
వద్దు సార్ అవన్నీ మనకి ఎందుకు.
ఓకే, ఇకపోతే ఇవన్నీ మనం పక్కన పెట్టేస్తే ఏం సార్ ఈ పగలు తిట్టుకుంటారు, రాత్రిపై కౌగిలించుకుంటారు, అబ్బా ఈ రాజకీయాలు మనకొద్దు సార్ అంటున్నారు కదా. వీటికి రిలేటెడ్గానే ఈరోజు మా ఎన్నికలు జరుగుతున్నాయి. ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు, లేఖలు రాసుకుంటున్నారు, షోకాజ్ నోటీసులు ఇస్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. మరి వాటికి వీటికి తేడా ఏంటి అసలుకి? మా కళామ తల్లి బిడ్డల మేమంతా, మాదంతా ఒకే కుటుంబం, మేమంతా ఒకటే, మా మధ్య మనస్పర్ధలు ఉండవు అంటారు. మరి ఎన్నికలు వచ్చేసరికి ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవడము, విమర్శలు చేసుకోవడము, ఒకరికొకరు మద్దతు తెలుసుకోవడం, అది కూడా రాజకీయాలు తలపిస్తోంది కదా ఈరోజు.
రాజకీయాలకి మాకి సంబంధం ఏమైనా ఉందా నాగరాజు గారు? అది ఒక చిన్న తొమ్మిది వందల మందితో చిన్న అసోసియేషన్ అది.
అదే తొమ్మిది వందల ముప్పై ఆరు ఓట్లు ఏమో ఉన్నాయి ఇక్కడ.
అయి తొమ్మిది వందలు ఏనన్నా తొమ్మిది వందల మంది చిన్న. ఇప్పుడు ఎవరైనా రేపు మా అధ్యక్షుడే మాలో ఏనండి. అంతేగాని రేపు ఎలక్షన్ అయిపోయినాక నరేష్ గారు అయినాక మొన్నటిదాకా ఆయన అధ్యక్షుడు, మురళీమోహన్ గారు, చిరంజీవి గారు, మోహన్ బాబు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, ఎంతోమంది అధ్యక్షులుగా చేసిన వాళ్ళు వీళ్ళందరూ. తర్వాత అందరం కలిసే పని చేస్తాం. దీని మీద చిన్న చిన్న ఇవన్నీ ఊరికే చిన్న చిన్న ఇక చిన్న నాలుగైదు రోజులు ఇష్యూ ఇది, తర్వాత సెటిల్ అయిపోతే అందరు కలిసి పని చేసుకుంటారు.
మరి ఏకగ్రీవం చేసుకోవచ్చు కదా, అంతా ఒకటైనప్పుడు ఎవరో ఎవరి మీద నమ్మకం ఉంటే.
పెద్దలు అదే పనిలో ఉన్నట్టున్నారుగా, పెద్దలు చేస్తారు.
ఇప్పుడు మంచు విష్ణు గారు కూడా అదే అంటున్నారు కదా, ఏకగ్రీవం అయితే నేను పోటీలో ఉండను, లేకపోతే నా ప్యానల్ కూడా పోటీలోకి వస్తుందని ఆయన కూడా అంటున్నారు కదా.
తప్పు ఏం లేదు సార్, ఇక్కడ తొమ్మిది వందల మంది పోటీ చేయొచ్చు. నేను దాన్ని తప్పే మంచు విష్ణు గారికి అర్హత లేదని నేను అన్నానా?
అప్పుడు అదే కదా రాజకీయం అంటే, పోటీ చేసుకోవడం, ఒకరికొకరు విమర్శించుకోవడము. హేమా గారు మాట్లాడితే ఆమెకు షోకాజ్ నోటీస్ ఇస్తారు కదా, క్రమశిక్షణ కమిటీ అధ్యక్షులైన కృష్ణంరాజు గారు.
ఏ అన్ని పోనీ అన్నా, నువ్వు లేనిపోయిన చిన్న చిన్న ఇష్యూలు తెచ్చుకొచ్చి నన్ను అడుగుతావేంది?
చిన్న చిన్న ఇష్యూ అవుతుంది, రాజకీయాన్ని తలపిస్తుంది కదా మా ఎన్నికలు ఈరోజు.
ఏంది మరి? లేకపోతే హేమా గారు పోయి ఎన్ని తొమ్మిది వందల మంది ఎలక్షన్ అయిపోద్ది, దాని గురించి నువ్వు ఉండచాటు ఉండవు అన్నా నువ్వు. మరి ఏందన్నా లేకపోతే
అయిపోతుంది కాదు, ఒక గ్రామ పంచాయతీ ఎన్నికల మామూలు దానికన్నా ఎక్కువ చూపిస్తుంది అసలుకి మీ మా ఎలక్షన్స్ అసలుకి.
ఏ తొమ్మిది వందల ఓట్లు మా చిన్న అసోసియేషను. మా ఎలక్షన్ అంటే క్రేజ్ అండి, సినిమా అంటే సినిమా అంటే క్రేజు, జనానికి మోజు, సినిమా వీడితో ఫోటో దిగాలని ఉంటుంది కాబట్టి కిక్ అది మాదే న్యూస్ మీకు ఉండ కిక్కు మా న్యూస్ వేసుకోవాలి మీరు.
మళ్ళా ఆ కిక్కు ఉండవచ్చు, అందరూ ఎవరైతే బాగుంటుందని చిన్న కుటుంబము తొమ్మిది వందల కుటుంబంలో ఒకరిని ఎంచుకోవచ్చు కదా.
అరే వద్దండి, పెద్దలు చేస్తారు, అయిపోద్ది, దాని ఏంది పెద్ద డిస్కషన్ ఏముంటుంది?
ఎప్పుడు ఇప్పుడు ఇంత ఇంత జరుగుతుంది కదా.
ఎలక్షన్ జరిగిద్ది, ఏమైంది, కొంపలారిపోతుంది ఎలక్షన్ జరిగితే.
అదే సెప్టెంబర్ పన్నెండు ఏమో అన్నారు, మార్చిలో జరగాల్సిన ఎలక్షన్స్ సెప్టెంబర్కి పోయాయి.
ఏమన్నా ఎలక్షన్ జరిగితే కొంపలారిపోతాయా? కరోనా వస్తే జరగ చచ్చిపోమంటావు ఏం స్వామి? ఏమో భలే ఉన్నాయే. కరోనా దేశంలో ఏ ఎలక్షన్ జరగకుండా ఆపేస్తే మా ఎలక్షన్ జరుగుతుంది సెప్టెంబర్లో జరుగుతాయి అని చెప్పారు కదా.
సెప్టెంబర్లో జరుగుతాయి. పోటీ ఎందుకు అంటున్నప్పుడు అందరూ ఒకటే అయినప్పుడు
నువ్వెవరు అన్న పోటీ ఎందుకు? నువ్వు నేను ఎవరు అన్న చెప్పేది?
మేమంతా ఒకటే
ఎన్నో జరిగిన ఎలక్షన్ ఫస్ట్ టైం కదే. మా ఎలక్షన్ అధ్యక్ష పదవి కోసం పచ్చాలు ఎలక్షన్ జరిగింది ఇప్పుడు తెలుసా మీకు?
నేను లేదని లేదు, మేమంతా ఒకే కుటుంబం, మా మధ్య మనస్పర్ధలు ఉండవు అంటున్నా. మీరు ఎందుకు ఈ విమర్శలు?
మనస్పర్ధలు ఉంటాయి, ఎవరు విమర్శలు చేసుకున్నారు?
ఎందుకు ఒకరికొకరు నరేష్ గారు ప్రకాష్ రాజ్ మీద, ప్రకాష్ గారు నరేష్ చేసుకోవడం లేదంటారా?
అన్నా విమర్శలు చేసుకోవాలా వాళ్ళు? ఎవరు ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పారు, దాన్ని విమర్శలు అంటారు. అయ్యా నేను అద్భుతంగా చేస్తాను, నేను దుమ్మేస్తా దంచేస్తాను ఒకళ్ళు అంటే ఇంకా మేము అద్భుతంగా చేస్తాం, ఇంకా అద్భుతంగా చేస్తాం అంటారు. ఈ ఊరికి నాలుగు రోజులు ఇది ఎలక్షన్ అయిపోగానే మా అందరం ఒకటే. మళ్ళా
అందరికీ ఒక నాయకుని మీదే ఒక వ్యక్తి మీదే ఎందుకు నమ్మకం రావడం లేదంటారు? ఎందుకు ఒక్కొక్కరి మీద ఒక్కొక్క వేషజాలం ఉంటుంది?
ఎవరికుందన్నా?
మీరే కదా ఇప్పుడు ప్రకాష్ రాజ్ అయితే బాగా చేస్తారన్నప్పుడు నరేష్ చేయలేరని ఎందుకు అనుకుంటారు? ఇంకో
నేను నరేష్ చేయలేదని నేను అన్నానా నీతో?
మీరు ప్రకాష్ గారికి మద్దతు పలుకుతున్నారు ఇక్కడ.
ఎవరు?
మీరు.
నా ప్రకాష్ రాజ్ ఇష్టం కాబట్టి మద్దతు పలికాను.
ఎందుకు ప్రకాష్ రాజ్ గారు?
ప్రకాష్ నా ఫ్రెండే స్వామి.
మీరు చూస్తున్నారు iDream news ని.
Please subscribe iDreams.
iDreams.
For more videos
subscribe
iDream. Please subscribe for more videos.
iDream.
iDream.
For more videos
subscribe iDream. Please subscribe.
Subscribe iDream channel.
Do subscribe
iDream.
iDream ఛానల్ని
subscribe చేయండి.
Do watch iDream.